మనం చూసుకున్నట్లయితే కరెక్ట్గా 8 o'clock భారీగా వర్షాలు అయితే రాబోతున్నాయి. పిడుగులతో పాటు రాబోయే 3 గంటల్లో పిడుగులతో కూడిన మోస్తారు వర్షం అయితే కురవబోతూ ఉందన్నమాట. కొన్ని జిల్లాలకు సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. రాబోయే 3 గంటల్లో ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలో పలు చోట్ల పిడుగులతో కూడిన మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఈ మేరకు ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ముందస్తు హెచ్చరికలు కూడా జారీ చేసింది. చెట్ల కింద మనం చూసుకున్నట్లయితే నిలబడొద్దని, అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆయా జిల్లాల సంబంధించి ప్రజలను అప్రమత్తం చేసినట్లు విపత్తుల సంస్థ అయితే నిర్వహణ అయితే తెలియజేసిందనమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మొత్తంగా ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి భారీగా పిడుగులతో పాటు వర్షాలు అయితే రాబోతున్నాయి. ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలి. దాంతోపాటు ఏజెన్సీ ప్రాంతాలు, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా మనకి రాబోతున్నాయి. మనకి ఈస్ట్ గోదావరి, విశాఖ, ఇలా ఈస్ట్ గోదావరితో పాటు విశాఖ, ఇలా ఏజెన్సీ ప్రాంతాలు అంటే అక్కడ రాబోతున్నాయి. దాంతోపాటు మన కర్నూలులో ఒక దుక్కునైతే వర్షం రాబోతుంది. సో ఈ పిడుగులతో కూడిన వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట. ప్రజలందరూ అలర్ట్గా ఉండాలని ఇప్పుడే ప్రభుత్వం అయితే కీలక హెచ్చరికలు అయితే జారీ చేసింది. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందించడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.